ముగ్గురు యువతులు చదువుకుంటున్నారు. వారికి దుబాయ్ ట్రిప్ ఆఫర్ వచ్చింది. దీంతో మంచిగా సూట్ కేసులతో పూణే నుంచి దుబాయ్ బయలుదేరారు. ఇంతలోనే వారి సూట్ కేసుల్లో పెద్ద మొత్తంలో విదేశీ కరెన్సీ ఉందంటూ కస్టమ్స్ అధికారులకు సమాచారం అందింది. దీంతో కస్టమ్స్ అధికారులు రంగంలోకి దిగి చెక్ చేయగా దిమ్మ తిరిగే వాస్తవాలు వెలుగు చూశాయి. పూణే విమానాశ్రయం నుంచి దుబాయ్కి ప్రయాణిస్తున్న ముగ్గురు విద్యార్థుల నోటుబుక్కులలో నుంచి సుమారు 3.47 కోట్లు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. అయితే స్మగ్లింగ్ ప్రయత్నం గురించి మాకు తెలియదని, పూణేకు చెందిన ట్రావెల్ ఏజెంట్ నుంచి బ్యాగులను అందుకున్నామని, వాటిలో కార్యాలయ పత్రాలు ఉన్నాయంటూ తమకు ఇచ్చారని అధికారులకు స్టూడెంట్స్ చెప్పారు. పూణే కస్టమ్స్ అధికారులు విదేశీ కరెన్సీ అక్రమ రవాణాకు సంబంధించిన అనుమానిత హవాలా రాకెట్ను దర్యాప్తు చేస్తుండగా ఈ స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. దుబాయ్కి ప్రయాణిస్తున్న ముగ్గురు మహిళా విద్యార్థులు తీసుకెళ్లిన నోట్బుక్ల పేజీల మధ్య పెద్ద మొత్తంలో విదేశీ కరెన్సీని దాచిపెట్టినట్లు అధికారులకు సమాచారం అందింది. వెంటనే భారత అధికారులు దుబాయ్లోని అధికారులను అప్రమత్తం చేశారు. దీంతో వారు విద్యార్థులను భారతదేశానికి తిరిగి పంపారు. ఫిబ్రవరి 17న పూణే విమానాశ్రయంలో అడ్డుకున్న కస్టమ్స్ అధికారులు వారి బ్యాగుల్లోని నోట్బుక్స్ నుంచి సుమారు 3.47 కోట్ల విదేశీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. తదుపరి దర్యాప్తులో ఈ కేసుతో సంబంధం ఉన్న పూణేకు చెందిన ట్రావెల్ ఏజెంట్, ముంబైకి చెందిన ఫారెక్స్ వ్యాపారిని అదుపులోకి తీసుకున్నారు. పూణేకు చెందిన ట్రావెల్ ఏజెంట్ కబ్జు అగర్వాల్ తాము బయలుదేరే ముందు బ్యాగులను తమకు ఇచ్చారని, దుబాయ్లోని తన కార్యాలయానికి సంబంధించిన పత్రాలు వాటిలో ఉన్నాయని విద్యార్థులు విచారణలో వెల్లడించారని అధికారులు తెలిపారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్, crime stories అలాగే ట్రెండింగ్ అప్డేట్స్ గురించి వెంటనే తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశారు కదా? సరే, అయితే వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టచ్చు కదా.